అవినీతి కారణంగా తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోతే అసమర్థ పాలనతో కాంగ్రెస్ కూడా అదే గతి పడుతుందన్నారు బీజేపీ ఎంపీ అరవింద్. కాంగ్రెస్ కు అభ్యర్థులు దొరక్క వేరే పార్టీ నుంచి తెచ్చుకుంటున్నారని విమర్శించారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ కు ముప్పై కంటే తక్కువ సీట్లు వస్తాయని జోస్యం చెప్పారు అరవింద్. రైతుల కష్టాల్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, వరిని కూడా కొనడం లేదని మండిపడ్డారు. ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ తెలంగాణ ప్రజల్ని మోసం చేసిందన్నారు. ఫోన్ ట్యాపింగ్ పేరుతో అసలు సమస్యల్ని పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపించారు అరవింద్.
వాళ్ళనేమో అవినీతి, టీఆర్ఎస్ అవినీతి అని ప్రజలు దించేసిండ్రు, కాంగ్రెస్ ఏమో టోటల్ అసమర్థత అని వీళ్ళని కూడా తరిమేసే రోజులు దగ్గరలో ఉన్నాయి. వీళ్ళకి రైతులు ఏమన్నా ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వమని అడిగినరా? రైతులు రెండు లక్షల రుణమాఫీ అడిగినరా? రైతు బంధు పదిహేను వేలు చేయమని అడిగినరా? మహిళల్ని పచ్చి మోసం చేస్తున్నారు. మహిళలు ఏమన్నా తులం బంగారం అడిగినరా? నాలుగు వేల రూపాయలు పెన్షన్ అడిగినరా?